సారథి టీం.
ఒక సరైన న్యూస్ని సరైన సమాచారాన్ని అందించే D3 news ద్వారా ఈరోజు మనం ఒక మంచి సినిమా చూసాం. సో ఏంటంటే రథసారధి అని ఒక జిఎంఎస్ గ్యాలరీ ద్వారా వచ్చిన ఈ యొక్క సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఎందుకు అంటే మనం ఒక సినిమా చూసాము అంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఈరోజు ఆటో అనేటువంటి ఒక చిన్న వర్క్ చేసేటటువంటి సమాజం కోసం ఆటో చేస్తున్న సేవల్ని ఒక అద్భుతంగా చూపించారు. సో రఘు మన కుంచె గారు, సో ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే ఆయన తీసిన సబ్జెక్ట్ అలా అంత అద్భుతంగా ఉంది. సినిమా చూశాక మీరు కూడా అర్థమవుతుంది కాబట్టి లింక్ ద్వారా సినిమా చూసి మమ్మల్ని ఆదరించండి. సో ముందుగా కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడడానికి ముందుకెళ్దాం. సో కాబట్టి ఈరోజు యొక్క కార్యక్రమంలో D3 ద్వారా మనం ఎన్మాక్స్లో ఈ యొక్క సినిమా రిలీజ్ చేయడం జరిగింది. సో ముందుగా మన హీరో ఇక్కడ ఉన్నారు. సో హీరో గ్యాంగ్ చూస్తున్నారు, అర్థమవుతుంది. అక్కడ అందరూ కూడా టెక్నీషియన్స్ అటువంటి ఆర్టిస్టులు కూడా అక్కడ కనిపిస్తున్నారు. సో వాళ్ళతో మనం మాట్లాడడానికి ట్రై చేద్దాం ప్లీజ్. సో మరి తిప్పేస్వామి మన ముందున్నారు. సో ఒక మంచి కాన్సెప్ట్ చేయాలన్న కోరిక ఎలా వచ్చిందో అయితే మాకు తెలియదు. ఆటో వాళ్ళు చేసే ఒక మంచి పనులని మంచిగా జనాలకు అర్థమయ్యేలాగా సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చారు. సో దాంట్లో కూడా ఏంటి అంటే మనస్తత్వంలో ఒక అమ్మాయిని కాపాడిన విధానం అయితే చాలా బాగుంది. సో ఏంటి కాన్సెప్ట్, ఎలా వచ్చింది ఈ యొక్క సబ్జెక్ట్ మీకు?
Thank you అండి. నాకు ఇది యాక్చువల్గా ఇది కథ కాదండి, ఇది నేను ఒక షార్ట్ ఫిలిం చేయాలనుకున్నాను. సో నేను ఒక ఆటో డ్రైవర్గానే ఎందుకు చేయాలనుకున్నానంటే దానికి ఒక రీజన్ ఉందండి. ఎందుకంటే నేను ఒక ఆటో డ్రైవర్ కొడుకుని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక ఆటో డ్రైవర్ కొడుకుని. సో ఆటో డ్రైవర్ కష్టాలు ఎలా ఉంటాయి, ఆటో డ్రైవర్ అంటే ఎలా ఉంటాడు అంటే సమాజంలో ఆటో డ్రైవర్ చాలా చీప్గా చూస్తుంటారు, ఎందుకో నాకు అర్థం కాదు అది. అలా చీప్ కాదు, ఆటో డ్రైవర్కి కొన్ని విలువలు ఉంటాయి. తను కూడా సమాజంలో ఒక మనిషి, అతని గొప్పగా అంటే కష్టాలు చాలా ఉంటాయి, కష్టాలు ఎందుకు చూపించాలా, తను ఒక హీరోలా చూపిద్దాం, ఒక విలువలు కూడుకున్న మనిషి ఒక ఆటో డ్రైవరు అని ఒక ఆటో డ్రైవర్ గురించి అంటే మా నాన్న ఒక ఆటో డ్రైవర్ కాబట్టి ఆ ఆటో డ్రైవర్కి మా నాన్నకు ఒక గిఫ్ట్గా ఒక షార్ట్ ఫిల్మ్ చేద్దాం అనుకున్నాను. సో ఆటో డ్రైవర్గా చేశాను, అందరికీ మీకు నచ్చింది అనుకుంటా. సో దీంట్లో ఇంకొక చిన్న అంశం యాడ్ చేశాను. మనం రీసెంట్గా చూస్తున్నాం, మనము చాలామంది అమ్మాయిలు రేపులకి దాడులకి గురవుతున్నారు. సో ఎందుకు గురవుతున్నారంటే మిస్టేక్ అక్కడి నుంచే కాదు, అమ్మాయిల సైడ్ నుంచి కూడా ఉంటుంది. అమ్మాయిలు కూడా గుడ్డిగా నమ్మి మోసపోవడము, సైడ్ దీనివల్ల చాలామంది ఈ రేపులు ఇవన్నీ సెక్షన్లు ఇవన్నీ వస్తున్నాయండి. అందుకే ఆ అమ్మాయిలు చాలా అప్రమత్తంగా ఉండాలా, చాలా జాగ్రత్తగా ఉండాలా అనే చిన్న ఒక పాయింట్ని కూడా టచ్ చేస్తూ ఒక ఆటో డ్రైవర్ గురించి కూడా వివరిస్తూ ఒక ఫెస్టివల్ని క్రియేట్ చేసుకొని, అంటే మాకు ఉన్న చిన్న స్కోప్లో నేను ఎంత చెప్పగలనో అందులో మేము మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేశాము. దాంట్లో మా టీం సహకారం అయితే చాలా వరకు ఉందండి. మా డిఓపి అయినా, మా ఎడిటర్ అయినా, మా యాక్టర్స్ అయినా, మా కొరియోగ్రాఫర్ అయినా, చాలామంది. సో ఇదంతా ఇంత అద్భుతంగా ఇంత వచ్చినా కానీ దీన్ని థియేటర్ వరకు తేవడానికి నాకు చాలా కష్టమైందండి. అంటే ఇంకా డబ్బులు ఎంత అయితే అంత పెట్టేసినాము, థియేటర్ వరకు తేవాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉన్న సమయంలో చైతన్ కళ్యాణ్ మీడియా వర్క్స్ అని అతను నాకు ఒక బ్రదర్ లాంటి వాడండి. ఆయన నాకు అండగా నిలబడ్డాడు. తమ్ముడు నేనున్నాను, నీకేమి రూపాయి ఖర్చు లేకుండా నేను చేస్తాను అని చెప్పేసి ఆయన స్పాన్సర్స్ అన్ని పట్టుకొని ఈరోజు థియేటర్లో ఇంత విజయవంతంగా నేను షో వేయగలిగినాను, మీ ముందర నిలబడినానంటే one of the reason Chaitan Kalyan గారు. ఆయనకి నేను ఎప్పుడు రుణపడి ఉంటా, ఆయన మా బ్రదర్ లాంటి వాడు, ఆయన్ని మర్చిపోలేను, మా ప్రొడ్యూసర్ గారిని మర్చిపోలేను, మా టీం అందరినీ మర్చిపోలేను. సో కృష్ణుడి ఆశీస్సులు ఉండి అంత మంచి జరిగితే మళ్ళీ ఈ టీంతోనే మళ్ళీ ఒక మంచి షార్ట్ ఫిలింతోనో లేకపోతే ఇంకో దాంతోనో కూడా మేము ముందుకు వస్తాం. ఆ సినిమా అంటేనే ఎక్కడో మన తెలంగాణలోనే కాదు, మన రాయలసీమలో కూడా మన రాయలసీమ పులిబిడ్డలు తీస్తాం ఖచ్చితంగా. రాయలసీమలో కూడా షార్ట్ ఫిలిం తీసి సినిమా వరకు రాగలము, సినిమా కూడా తీసి నిరూపిస్తాము, హైదరాబాద్లో జెండా పాతాము అని ఈ సభాముఖంగా నేను అందరినీ చెప్తున్నాను. సో మిగతా కళాకారులకు కూడా నేను చెప్తున్నాను, మీరందరూ కూడా ధైర్యంగా ఉత్సాహంగా మీరు అనుకున్న పని మీరు చేయండి, ఎక్కడ డిసప్పాయింట్ కాదండి. ఎందుకంటే నాకు ఈరోజు అనిపిస్తుంది, నేను షార్ట్ ఫిల్మ్ చేస్తాడు ఫస్ట్లో నేను ఒక్కనే ఉన్నా, తర్వాత ఇంకో రైడ్ అయినారు, తర్వాత ఇంకో రైడ్. ఈరోజు ఇంతమందిని చూస్తా అంటే నాకు అనిపిస్తుంది, కష్టపడే తత్వం ఉంటే, కసి ఉంటే ఎంతమంది అయినా మన వెనక ఉంటారు, ముందు ఉంటారని ఈరోజు ఈ జనాలు ఇంతమంది ఇంత భారీగా బ్లాక్ బస్టర్గా నాకు ఒక మంచి అప్లాజ్మెంట్ ఇచ్చారంటే నిజంగా అంటే ఆ ప్రేక్షక దేవుడికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను, నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. వాళ్ళ ప్రేమకు నేను ఎప్పుడు బానిసనే, నేను ఎప్పుడు గర్వంగా పొగరుగా నేను ఎప్పుడు ఉండను. నేను ఇంతే, తిప్పేస్వామి అంటే సింపుల్గా ఉంటాడు. జస్ట్ ఈరోజు ఏదో అట్లా వేసుకొని వచ్చినా కానీ నేను వేరే, అర్థమైంది కదండి. సో దయచేసి నేను మీ ప్రేక్షకులందరికీ నేను ఒక్కటే నేను చేతులు ఎత్తి వేడుకుంటున్నాను. కష్టపడి పనిచేశారు మా వాళ్ళందరూ, చాలా కష్టపడి చేశారు, హార్డ్ వర్క్ చేశారండి. ఇది అందరికీ రీచ్ కావాలా, రెండు తెలుగు రాష్ట్రాల్లో వినపడాలంటే మీతోనే స్టార్ట్ అవుతుంది. మీరు ఎలాగైనా కానీ దీన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. షేర్ చేయడమే కాదు, దీంట్లో మీ అమూల్యమైన కామెంటు, నచ్చిందా నచ్చలేదు, బాగలేదా బాగలేదా మొఖం మీద చెప్పండి, మేము నేర్చుకుంటాం. మేము నేర్చుకునే పనిలోనే ఉన్నాం, మాకంతా పని రాదు. నిజంగా నాకు పని రాదండి. జస్ట్ నేను నేర్చుకునే ప్రాసెస్లో జస్ట్ ఒక చిన్న ట్రైలర్, ఇది చిన్న ట్రైలర్ చేశామండి. కామెంట్ రూపంలో ఖచ్చితంగా అంటే మాకు కామెంట్ కావాలా, ఆ షేర్లు కావాలా, విపరీతమైన షేర్లు కొట్టి అనంతపూర్లో మీరందరూ మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తారని, సపోర్ట్ చేస్తారని నేను ఎందుకు భావిస్తున్నాను. ఎందుకంటే మీరు మా కుటుంబం, మీరు మా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, మీరందరూ అని నేను భావిస్తున్నాను. మీరున్నారన్న ధైర్యంతోనే నేను ధైర్యంగా ముందుకు అడుగేస్తున్నాను. నేను ఫైనాన్షియల్గా నేను ఎంత వీక్ అయినా, ఇంకోటి ఇంకోటి ఎంత ఉన్నా కానీ బలంగా నిలబడడానికి కారణం that is reason మీరు.
తిప్పేస్వామి షార్ట్ ఫిలిం చేసినా, రేపొద్దున సినిమా చేసినా, వాడు ఏం చేసినా, పెయింటింగ్ చేసినా క్లాప్స్ కొడతారు, షార్ట్ ఫిలిం తీసినా క్లాప్స్ కొడతారు, రీల్ చేసినా క్లాప్స్ కొడతారు. ప్రతిదానికి అండగా మీరు నాకు ఉన్నారు. మీరున్నారన్న ధైర్యంతో నేను ఏమైనా చేయగలను. నేను ఎప్పుడు కూడా ముందుకు చేస్తూనే కళాకారులందరికీ అండగా ఉంటాను, వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను, వాళ్ళ సపోర్ట్ నేను తీసుకుంటానండి. ఖచ్చితంగా అంటే దీన్ని షేర్ చేయండి, విజయవంతం చేయండి. ఇది మారి మోరి పోగాలి. మీకు నచ్చితేనే షేర్ చేయండి. కష్టపడ్డాం చిన్న బడ్జెట్లో. ఓకే అండి.
దీంట్లో ఒక విలన్గా యాక్ట్ చేసి ఒక విభిన్నమైన క్రూరత్వాన్ని చూపించాడు.
చిరంజీవి
చూడ్డానికి బాగానే ఉన్నాడు కానీ సో ఆ అమ్మాయితో మాత్రం చేసిన బిహేవియర్ అయితే బాగాలేదు అంటే క్యారెక్టర్లో.
హీరో,
సో మంచి అబ్బాయి, ఒక మంచి ఆర్టిస్ట్గా ముందుకు రావాలని మనం ఎదగాలని కోరుకుందాం. సో తన పేరు చిరంజీవి, కనుక్కుందాం. చిరంజీవి గారు ఎలా అనిపించింది సినిమాలో యాక్ట్ చేయడం? ఇంకొకసారి ఏ అమ్మాయిని కూడా అలా చేయవు కదా.
లేదు లేదు, అది మొత్తానికి క్యారెక్టర్ అండి. అది రియల్ క్యారెక్టర్ అయితే కాదు, చూస్తూ ఉంటారు. ఇప్పుడు మాట్లాడడానికి కూడా చాలా అంటే సిగ్గుగా ఉంది నాకు. ఎక్కువ మాట్లాడడం అంటే పబ్లిక్లో మాట్లాడడం అంతా లేదు. అది యాక్షన్ కాబట్టి దాంట్లో దిగిన తర్వాత కూడా మనం యాక్టింగ్ చూపించాలి, లేకపోతే మనం ఆ సినిమాకి న్యాయం చేయలేము. కాబట్టి యాక్టింగ్ పరంగా చేశాను అంతేనే. అందరూ ఎవరు నెగిటివ్ క్యారెక్టర్ చేశారనేది ఎవరు తిట్టుకోవద్దండి, అది జస్ట్ యాక్టింగ్ పరంగా అంతే. అలాగే తిప్పేసామన్న చెప్పినట్లు అందరూ ప్రజలందరూ వింటారు, వాళ్ళు సపోర్ట్ చేస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. మీరు ఏ ఫ్యూచర్లో ఏదైనా చేసినా కూడా నేను వచ్చి సాయం చేస్తానని, మీతో పాటు వెనక ముందు కాదు మీతో పాటు నడుస్తానని చెప్తున్నాను.
సో అలాగే దీంట్లో ఒక సాంగ్ చాలా అద్భుతంగా వచ్చింది. సో అంటే సాంగ్ అనేది చేయడం ఒక ఎత్తు కాదు, కొరియోగ్రఫీ చేయడం. సో ఒకప్పుడు మంచి కొరియోగ్రాఫర్గా మంచి ఇన్స్టిట్యూట్స్ రన్ చేసిన అబ్బాయి ఈరోజు సడన్గా మాకు ఈ యొక్క సాంగ్లో కనిపించడం నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. సో ఎలా కొరియోగ్రఫీ ఎలా అనిపించింది? సాంగ్ బాగా నచ్చి చేశారా, మ్యూజిక్ నచ్చి చేశారా?
సార్ యాక్చువల్గా ఇది అనుకోకుండా అప్పటికప్పుడు కొరియోగ్రఫీ జరిగింది. అన్న ఇంత మంచి అవకాశం ఇచ్చిన దానికి తిప్పే నాకు రుణపడి ఉంటాను. ఇంకా ఇంకా కొత్త కొత్త కళాకారులను మీరు ప్రోత్సహిస్తారని, ఇంకా కొంతమంది టాలెంట్ ఉండి కూడా బయటికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారండి.
డెఫినెట్గా.
అలాంటి వాళ్ళని అన్న లాంటి వాళ్ళు చాలామంది సపోర్ట్ చేసి వెలుగులోకి తెస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్క కళాకారుడికి ఆశ ఉంటుంది, తెర మీద ఒకసారైనా మనల్ని చూసుకోవాలి అనేది. అది తిప్పేస్వామి అన్న రూపంతో ప్రతి ఒక్కరికి ఆ కోరిక నెరవేరుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలన్న. ఇంకా ముందుకి ఇంకా మంచిగా అవుట్పుట్ ఇస్తామని చెప్పి సభముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
సో లక్కీ దా. సో ఈరోజు సపోర్టింగ్ ఆర్టిస్ట్ అనేవాళ్ళు ఎలా ఉన్నారంటే అనంతపురంలో, సో ముఖ్యంగా ఈ అబ్బాయి గురించి చెప్పాలి. సో తను మంచి ఆర్టిస్ట్, తను చేయడమే కాదు నలుగురితో పాటు తను వర్క్ చేయడం అనేది నాకు బాగా నచ్చుతుంది. సో లక్కీ జగదీష్ ఒక మంచి ఆర్టిస్ట్. సో అందరికీ హెల్ప్ చేస్తాడు, హెల్ప్ చేయడానికే ఉంటాడు ఈ అబ్బాయి. సో ఎలా అనిపించింది మీ టీం అంతా వర్క్ చేయడం? ఇందాకన్నా మీకు ఏదో దెబ్బలు తగిలాయి ఫైట్లో అని, సో చెప్పండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు లక్కీ జగదీష్. నేను film director and artist. So ఈరోజు ఇంత మంచి అప్రిషియేషన్ అందుకుంటున్నానంటే ముఖ్యంగా తిప్పేసామన్నకి thanks చెప్పుకోవాలి. అలాగే ఇంత మంచి సినిమాలో నేను వర్క్ చేయడం, ఇంత ముందుకు రావడానికి కారణం మా అమ్మ నాన్న. వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ వల్లే నేను నాకు ఈరోజు ఇంతమందిలో నేను పనిచేయడం జరుగుతుంది. సో జిఎంఎస్ గ్యాలరీలో ఇంత మంచి సినిమాలో నేను వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇలా చాలా ఎన్నో షార్ట్ ఫిల్మ్లు చేయాలని, అలాగే మంచి పొజిషన్కి వెళ్ళాలని మీ అందరి ఆశీస్సులు నాకు కావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరూ నన్ను సపోర్ట్ చేస్తారని, నాకు ఏ క్యారెక్టర్ అయినా ఇచ్చి న్యాయం చేయగలుగుతాననే నమ్మకంతో ఉంటే నాకు క్యారెక్టర్స్ ఇవ్వండి.
అంటే మీరు ఓన్ ప్రాజెక్ట్స్ చేయరా అండి? మీరు చేయరు, వేరే వాళ్ళు చేస్తూనే ఉంటారా?
సార్? తప్పకుండా మేము చేస్తాం సార్. సో కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి అదొక్కటే ప్రాబ్లం కాబట్టి, సో అది తప్పకుండా మాకు సహకరించినప్పుడు మేము డెఫినెట్గా మంచి ప్రాజెక్ట్స్తో మేము ముందుకు వస్తాం. మేము కూడా ఇలా మంచి ప్రాజెక్ట్స్ ఖచ్చితంగా థియేటర్లో వేసి మేమేంటో ఖచ్చితంగా నిరూపించుకుంటాం సార్, డెఫినెట్లీ. సో ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. రథసారధి ఈ సినిమాని మా ప్రతి ఒక్కరికి షేర్ చేసి అందరికీ సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నామండి. Thank you అండి, thank you so much.
D3 news ద్వారా ఒక మంచి వ్యక్తుల్ని ఇంట్రడ్యూస్ చేయడానికి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఈరోజు అనంతపురంలో ఏ మాత్రం తక్కువ లేదు అని చెప్పడానికి సినిమా ఫోటోగ్రఫీ అవ్వచ్చు, ఎడిటింగ్ అవ్వచ్చు, ఇద్దరు చేసినటువంటి ప్రయోగాలు. అంటే వీళ్ళిద్దరు కలిసి ఎన్నో ఎన్నో చేసి ఉండొచ్చు, కానీ నాకు ఇది ఈ యొక్క సినిమాలో వాళ్ళు పడ్డ కష్టం కల్లారా కనిపిస్తుంది. సో మరి డిఓపి అబ్బి గారితో కనుక్కుందాం. సో అబ్బు గారు, అసలు యాక్చువల్గా సినిమాలో చెప్పాలంటే ఫైట్ సీక్వెన్స్లో మీ కెమెరా తీసిన విధానం సో చాలా అద్భుతంగా అనిపించింది. అది స్లో మోషన్ అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టుల ప్రభావం అవ్వచ్చు, కానీ దాంట్లో కెమెరామెన్ చేసిన విధానమే నాకు బాగా నచ్చుతుంది. సో మీకు ఎలా అనిపించింది?
ఇంగ అదే సార్, ఆ సీన్ తగ్గట్టు మనం తీసుకోవడము. దానికి వాళ్ళకి తెలియకపోయినా మనకి ఈ ఫీల్డ్‌లో ఉన్నంత వరకు మనం చేస్తూనే ఉండాలి. వాళ్ళ అనుకునే దానికి మనం వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసిన దానికి మనం దాంట్లో ప్రూవ్ చేస్తే చాలు.
సో మీరు ఇప్పటిదాకా చాలా సినిమాలు చేశారు, వెబ్ సిరీస్ చేశారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేశారు. సో ఈ టీంతో మీకు ఎందుకు బాగా సపోర్ట్ ఇవ్వాలని అనిపించింది?
అంటే కొంచెం కిందున్నోళ్ళకి ఫైనాన్షియల్ వాళ్ళకి వర్క్ చేస్తేనే మన పని ఏదనేది, మన టాలెంట్ ఏదనేది బయటకొస్తది. అంతే కదండీ sir.
That is the Abbu అండి. ఎందుకంటే అబ్బాయి వర్క్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. తను కెమెరాలో చూపించే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అది అమ్మాయిలని అయితే మరి ఇంకా బాగా చూపిస్తాడు. సో నెక్స్ట్ ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే మా దుర్గాని
ఒకటి. ఇంకోటేమంటే నేనొక కత్తయితే ఈయన ఒక షార్ప్‌నెస్ అంటారు కదండీ సార్. ఈయన షార్ప్ పెట్టేవాడు ఈయన ఎడిటర్‌గా నా లైఫ్‌లో ఇప్పటి వరకు.
సో దుర్గా జర్నీలో నేను చాలా వరకు ఉన్నాను. తను చాలా అద్భుతంగా తనకు ఉన్నటువంటి నాలెడ్జ్తో చాలా అద్భుతంగా చేస్తాడు. ఎందుకు చెప్తానంటే కష్టపడతాడు, చాలా కష్టపడతాడు. ఆ కష్టానికి ఫలితం చూడాలని కోరుకుంటాం మేము కూడా. సో మునుముందు ఇంకా మంచి మంచి సినిమాల్లో ఆయనకి ఎడిటర్గా కాదు, ఒక మంచి డైరెక్టర్గా కూడా రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో దుర్గా గారు, మీరు ఎన్నో ఎడిటింగ్స్ చేశారు, షార్ట్ ఫిల్మ్స్ అవ్వచ్చు, సాంగ్స్ అవ్వచ్చు. దీంట్లో సాంగ్ తర్వాత స్టోరీ రెండింటి మీద కూడా మీ ఒపీనియన్ ఏంటి?
ముందుగా ఈ అవకాశం ఇచ్చిన నాకు తిప్పేస్వామన్నకి, సురేష్ సార్కి thank you.
తిప్పేస్వామన్న చాలా కష్టపడతాడు.
వెళ్ళిపోతావా?
ఆయనకు వచ్చిన, ఆయన తీసినట్టు ఆయన అనుకున్నట్టు రావాలని చాలా కసితో రయ్యి పగులు చాలా బాగా కష్టపడతాడు. ఆయన హార్డ్ వర్క్ నాకు బాగా నచ్చింది. ఇది కాకపోతే ఇది ఇది ఇట్లా కావాలి అట్లా కావాలని అడిగి అడిగి చేయించుకుంటాడు. ఎక్కువ ప్రెజర్లు కూడా చేయడు ఆయన బాగా. నాకు అనిపించినది ఏమంటే ఎప్పుడన్నా ఫోన్ చేస్తాడు, ఫ్రీ ఉన్నావా, ఫ్రీ ఉంటే వస్తాడు ఆయన, లేదంటే ప్రెజర్ పెట్టాడు. చాలా మంది చాలా రకాలుగా ప్రెజర్లు పెడతారు, నాకు కావాలా ఇప్పుడే కావాలా ఆయన. అట్లా నా ఫ్రీ టైం చూసుకొని నాకున్న వర్క్ చూసుకొని ఆయనకు ఫ్రీ టైం పెట్టుకొని ఇద్దరం కలిసి చేసుకున్నాము. నెక్స్ట్ ఏమనంటే అబ్బు నేను వర్క్ చేయబట్టి చాలా రోజుల నుంచి ఈ జర్నీ సాగుతుంది. అబ్బు డిఓపి చేశాడంటే ఎడిటింగ్ నేను చేయాలనేది నాకు చాలా ఇంట్రెస్ట్.
వాడిని
అబ్బు డిఓపి నాకు చాలా ఇష్టము. నెక్స్ట్ ఇంకా అబ్బుతో నేను చాలా వర్క్ చేయాలని, అబ్బు నాతో వర్క్ చేయాలని నేను చాలా కోరుకుంటున్నాను.
గోపాల్.
Thank you.
So ఇలా ఎంతోమంది క్యారెక్టర్లు దీంట్లో చేయడం జరిగింది. నాకైతే దాంట్లో ఒక ఆటో అతను చాలా అద్భుతంగా క్యారెక్టర్ చేశారు. సో గోపాల్ కూడా ఒక మంచి విలన్గా చాలా దాంట్లో యాక్ట్ చేశాడు. సో ఇది సపోర్టింగ్ క్యారెక్టర్కి తను చాలా ముందుంటాడు. సో మంచి సపోర్టర్ ఈ అబ్బాయి కూడా ఒక మంచి ఆర్టిస్ట్గా. సో ఈ యొక్క ఆటో దాంట్లో యాక్ట్ చేశారు, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాగుంది. ఈ సినిమా చూస్తుంటే ఆబాల గోపాలం తలపించేసింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్క డైలాగ్ చెప్తున్నప్పుడల్లా గూస్ బంప్స్ వచ్చినాయి. హీరో గారు కూడా చాలా అద్భుతంగా చేసినారు, నటించినారు. ఇందులో హీరోయిన్ గారు కానీ విషయం వచ్చినా కానీ, తోటి ఆర్టిస్టులు వచ్చే విషయం వస్తే కానీ చాలా అందరూ చాలా చక్కగా నటించినారు. ముఖ్యంగా ఈ దీంట్లో ఎంచుకున్న స్టోరీ చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా చూడండి ఒకసారి, అందరూ తప్పకుండా చూడండి. యూట్యూబ్లో రిలీజ్ అవుతుంది కాబట్టి అందరూ ఖచ్చితంగా చూసి మీకు నచ్చితే అందరికీ షేర్ చేయాల్సిందిగా కూడా కోరుతున్నాం. ఓకేనా? Thank you.
So మరి మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే ఈ లింక్ని షేర్ చేయడం. సో సబ్స్క్రైబ్ చేసుకోండి మా యొక్క జిఎంఎస్ గ్యాలరీ ఛానల్ని. సో అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ కూడా మాకు చాలా ఇంపార్టెంటే. ఎన్ని కామెంట్స్ వచ్చాయి, ఎన్ని షేర్స్ జరిగాయి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి ఇది మాకు మీరు చేయగలిగినటువంటి ఒక మంచి సహాయం. సో కూర్చొని చూడడమే కాదు, దాన్ని 10 మందికి షేర్ చేయండి, 10 కామెంట్స్ పెట్టించండి. So thank you so much. D3 MS gallery ద్వారా రేపు సాయంకాలం మనం ఈ యొక్క లింక్ని ఇవ్వడం జరుగుతుంది. యూట్యూబ్లో ఈ లింక్ వస్తుంది మీ అందరికీ. సో ఆ షేర్ జరుగుతుంది కాబట్టి మన D3 ఛానల్లో కూడా ఈ యొక్క లింక్ని మీకు పాస్ ఆన్ చేస్తాం. అందరూ చూసి మమ్మల్ని టీం అందరిని ఎంకరేజ్ చేయండి. ఇలాగే చూస్తూ ఉండండి. D3 ద్వారా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు మీ ముందు వస్తాం. Thank you and thank you so much.